Hello అందరికీ, ఈరోజు మంచి ఫిష్ కర్రీతో I mean fish పులుసుతో మీ ముందు వచ్చేసాను. అండ్ ఈరోజు మా మమ్మీ స్టైల్, ఎప్పుడు మమ్మీ స్టైల్ ఏంటి అని అనుకుంటున్నారా? అమ్మ స్టైల్ కాకపోతే ఇంకేం బాగుంటుంది. అమ్మ అయితే చేపల పులుసు చాలా బాగా పెడుతుందనమాట. ఈరోజు ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. అండ్ ఇక్కడైతే నేను ఆల్రెడీ ఫిష్ వాష్ చేసుకొని మ్యారినేట్ చేసుకుంటున్నాను. సాల్ట్ అండ్ పసుపు కారం వేసి మ్యారినేట్ చేసుకుంటున్నాను అనమాట. అవి ఫుల్ మ్యారినేట్ అయిన తర్వాత కొంచెం సేపు మనం పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ప్రాసెస్ ముందు ముందు చూసేద్దరు కానీ. అండ్ ఇప్పటి వరకు ఛానల్ని చూసి కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వ్లాగ్స్ అండ్ వీడియోస్ మంచి వస్తాయి. అండ్ ఇక్కడైతే మ్యారినేట్ చేసుకున్న ఫిష్ నేను పక్కన పెట్టుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ ఇక్కడ చింతపండు కూడా వాష్ చేసుకొని నానబెట్టుకోవాలంట. అండ్ ఇక్కడ ఆనియన్ అనేది పేస్ట్ చేసుకోవాలి. అండ్ దాని తర్వాత ఫోర్ స్పూన్స్ ఆయిల్ అనేది మనం వేసుకొని హీట్ చేసుకోవాలి కొంచెం సేపు. అండ్ లాస్ట్ మినీ వ్లాగ్ చూసారా? ఎవరైనా చూడకపోతే ఖచ్చితంగా చూడండి. అండ్ ఇలాంటి మంచి మంచి కంటెంట్ వీడియోస్ ఖచ్చితంగా వస్తాయి. అండ్ ఇప్పుడు అయితే ఫోర్ స్పూన్స్ ఆయిల్ తర్వాత ఫస్ట్ ఇక్కడ చిల్లీస్ వేసుకుంటుంది. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ కూడా వేసుకోవాలన్నమాట. అండ్ కరివేపాకు, అవి మంచి కలర్ గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఆనియన్ పేస్ట్ కూడా మనం యాడ్ చేసుకోవాలి. అండ్ ఆ ఆనియన్ పీసెస్లోనే పసుపు కొంచెం ఉప్పు అనేది వేసుకొని మనం బాగా కలుపుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. అండ్ దాని తర్వాత చెప్పా కదా ఆనియన్ పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. మీకు నెక్స్ట్ ఎలాంటి రెసిపీస్ కావాలో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ నేను ఆ రెసిపీస్ ఖచ్చితంగా చేసి పోస్ట్ చేస్తాను. అండ్ ఇక్కడ చూసారు కదా, మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చింది. అండ్ ఇప్పుడు మనం జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మా mummy one and half spoon ginger garlic paste అనేది యాడ్ చేస్తుంది. అండ్ నా హాఫ్ సారీ వీడియోకి మంచి రెస్పాన్స్ ఇచ్చారు, మంచి వ్యూస్ వచ్చాయి. అండ్ అలాంటి వీడియోస్ కావాలంటే నేను ఖచ్చితంగా నా డ్రెస్ డిజైన్ చేసుకొని నేను ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. అండ్ అలాంటి మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ ఖచ్చితంగా వస్తాయి. అండ్ ఇక్కడ మా మమ్మీ ఆనియన్ పేస్ట్ కూడా యాడ్ చేసుకున్నదనమాట. అండ్ ఆనియన్ కూడా మంచి పచ్చి అనేది పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డెన్ కలర్లోకి అనేది మనకి రావాలన్నమాట. ఆయిల్ అనేది పైకి కనబడాలి, అప్పుడే మంచిగా కుక్ అయినట్టు ఆనియన్. దాని తర్వాత ఫ్లేమ్లో పెట్టుకొని మనం మూత అనేది పెట్టుకోవాలన్నమాట. అండ్ దాని తర్వాత ఇక్కడ మంచి కలర్లోకి వచ్చింది చూసారు కదా.
మనం ఆనియన్ అనేది చాలా మంచిగా మనం ఫ్రై చేసుకోవాలి అడుగు పట్టే వరకు. లైట్ బ్రౌన్గా అనేది అడుగును పట్టాలన్నమాట. సో అప్పుడే ఆ ఆనియన్ అనేది బాగా ఫ్రై అవుతుంది అండ్ మన పులుసుకు కూడా మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఇక్కడ చూసారు కదా ఎంతలా ఫ్రై అయిందో. సో అంతలా ఫ్రై అవుతేనే పులుసు అనేది టేస్ట్ జబర్దస్త్ ఉంటుంది. అండ్ ఇది నా ఫేవరెట్ పులుసు, మా మమ్మీ చేసే వంటల్లో చాలా బాగుంటుంది. అండ్ మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ దాని తర్వాత ఇక్కడ నేను ఫిష్ పీసెస్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఫిష్ పీస్ యాడ్ చేసిన తర్వాత మనం ఫుల్గా ఫాస్ట్గా అనేది కలపకూడదు, లైట్గా కలుపుకోవాలి. అండ్ పీసెస్ కూడా టర్న్ చేసుకుంటూ ఉండాలన్నమాట. సో చూడండి. అండ్ ఇక్కడ నేను చాలా లైట్గా టర్న్ చేసిన. ఈ వీడియో అనేది కొంచెం ఫాస్ట్ మూడ్లో ఉంది, సో మీకు అందుకు అలా కనిపిస్తుంది అనమాట. సో దాని తర్వాత మనం చింతపండు రసం కూడా బాగా ఫిల్టర్ చేసుకొని అది కూడా యాడ్ చేసుకున్నాం. మనకి ఎంత వాటర్ అయితే అంత వాటర్, అంటే ఫిష్ పీసెస్ అనేవి కరెక్ట్గా మునగాలన్నమాట. సో దాని తర్వాత చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసాము. So one by one. And ఇప్పుడు కొంచెం ఫిష్ మసాలా, గరం మసాలా కూడా యాడ్ చేసుకున్నాం. అండ్ సాల్ట్ కూడా యాడ్ చేశాను. అండ్ తర్వాత బాగా కుక్ అయిన తర్వాత మనం టేస్ట్ చూసుకుంటే సరిపోతుంది. ప్రాసెస్ అంతా చేసినప్పుడు మనం లో ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే కింద ఆనియన్ పేస్ట్ అనేది మాడిపోతుంది. సో లో ఫ్లేమ్ పెట్టుకొని చేసుకోవాలి. అండ్ బాగా మిక్స్ చేసుకోవాలి ఇక్కడ నేను చూపిస్తున్నట్టు. అండ్ మధ్య మధ్యలో కూడా పీసెస్ అనేవి టర్న్ చేస్తూ మనం మిక్స్ చేసుకుంటూ ఉండాలి. అండ్ ఈ కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే అంతా మంచిగా కుక్ అవుతుందన్నమాట. అండ్ చూసారు కదా, స్మెల్ అయితే అదిరిపోయింది. అండ్ నాకైతే టేస్ట్ చాలా నచ్చింది. అండ్ టేస్ట్ చూసిన తర్వాత కొన్ని కొన్ని సరిపోకపోతే అవి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడు కొంచెం కరివేపాకు అండ్ కొత్తిమీర కూడా మనం యాడ్ చేస్తున్నాం. ఇప్పుడు యాడ్ చేస్తే ఏంటంటే మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది మనకి. అండ్ పులుసుకి కూడా మంచి ఫ్లేవర్ ఇస్తుంది అనమాట కొత్తిమీర. సో మనం చూసారు కదా, మధ్య మధ్యలో అలా టర్న్ చేసుకుంటే బాగా పులుసు అనేది పీసెస్కి పడుతుంది అనమాట. మధ్య మధ్యలో మంచిగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. అండ్ సరిపోలేదని కొంచెం వాటర్ అనేది యాడ్ చేసాం మేము. కొంచెం పుల్లగా అనిపించింది, అందుకే లైట్గా కొన్ని వాటర్ యాడ్ చేసాం. మళ్ళీ కొంచెం టేస్ట్ చూసిన తర్వాత అడ్జస్ట్ చేసుకోవడమే మనం, స్పైసెస్ అండ్ సాల్ట్ కూడా. అండ్ ఇక్కడ నేను సరిపోకపోతే సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను.
And కొంచెం చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం మసాలా కూడా కావాలంటే మీరు యాడ్ చేసుకోవచ్చు అనమాట. అండ్ కొంచెం మిక్స్ చేసి నేను మూత పెట్టేశాను. చూసారు కదా, మసాలా కూడా యాడ్ చేశాను. అండ్ ఫిష్ అనేది మంచిగా ఉడకాలి. ఉడికితే మంచి స్పైసీగా అండ్ మంచి టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ ఇప్పటి వరకు ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వకపోతే ఫాలో అయిపోండి. అండ్ ఫిష్ ఉడికేటప్పుడు మనం ఫాస్ట్గా అస్సలు కలపకూడదు, చాలా స్లోగా కలపాలి అన్నమాట. అప్పుడే మనకి పీసెస్ అనేవి విరి విరిగిపోకుండా ఉంటాయి. అండ్ ఇదే మా మమ్మీ ఫిష్ రెసిపీ. మీకు ఎలా అనిపించింది చెప్పండి అండ్ ఖచ్చితంగా ట్రై చేయండి. Thank you for watching this video. Subscribe to my channel. Thank you. Bye.